హ్యాపీగా జాలీగా ఎంజాయ్ చేయరా. సైఫ్ అన్న ఛానల్లో కార్ తీసుకొని దునియా చుట్టేసేరా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న. నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సతనా భోజనం అయినా మనం కూడా తిన్నాం. బట్ పోతే స్క్రీన్ మీద చూసిరుగా, నిన్న పెట్టినాం మనం కార్ నిస్సాన్ ఎక్స్ట్రా ఎక్స్ట్రీ ఉంది, దీన్ని పెట్టినాం. నిన్న మన సబ్స్క్రైబర్ హైదరాబాద్ మన్నెగూడ నుండి వెళ్ళి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కాంగ్రాచులేషన్. బట్ వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ డిస్టిక్ తిమ్మాపూర్ నుండి అన్న మనకు Alto L X I model two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. కొంచెం డెంట్స్ ఉన్నాయి, బ్యాక్ డిక్కీ కాడ డెంట్స్ ఉన్నాయి అంతేగాని. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి వర్కింగ్ ఉంది. ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే రీసెంట్లీ ఆయిల్ సర్వీసింగ్ డన్ అంటున్నారు. సస్పెన్షన్ న్యూ సస్పెన్షన్, మొత్తం సస్పెన్షన్ వర్క్ మొత్తం చేపించారు. టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, మనం సెవెంటీ ఫైవ్ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, డన్. సెవెంటీ ఫైవ్ థౌసండ్లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి, ఓకేనా? Alto L X I two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good afternoon. Right అన్న.
Alto L X I model two thousand six petrol plus L P G approval. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ కరీంనగర్ డిస్టిక్ తిమ్మాపూర్ నుండి పెట్టిరన్న. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident. Back dickey ఒకటి డెంట్ ఉంది చూడొచ్చు. బట్ పోతే ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? బట్ పోతే engine good condition, petrol plus L P G రెండు వర్కింగ్ ఉన్నాయి. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? బట్ పోతే కార్ టోటల్ గుడ్ కండిషన్ అన్న. న్యూ సస్పెన్షన్ అంటున్నారు. రీసెంట్లీ ఆయిల్ సర్వీసింగ్ కూడా చేపించారు. దీని ప్రైస్ నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే సెవెంటీ ఫైవ్ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు, ఓకేనా? కార్ అయితే total good condition, Telangana state Karimnagar district తిమ్మాపూర్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. Two thousand six Alto L X I two thousand twenty six వరకు ఉంది, ఓకేనా? ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ ఉంది, hundred percent non accident car అంటున్నారు.
ఓకేనా? డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, two three lakhs రూపాయల కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగాలి, తగ్గేదలే. లో బడ్జెట్లో అందరికి ఇప్పించేయాలి కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి మరిన్ని కార్ల కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే చాలా మందికి రీచ్ అయిపోతుంది, చాలా మంది మన ఛానల్ ద్వారా తీసేసుకుంటారు. ఓకేనా? మీ యొక్క లైక్ వంద మందికి చేరుతుంది, వంద లైక్లు వేల మందికి చేరుతుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఓకేనా? మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు కూడా అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే సైఫ్ కార్స్ లక్ష్యం. Alto L X I model two thousand six, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? Company paint, non accident, leather seating, suspension వరకు, ఆయిల్ సర్వీసింగ్ మొత్తం టోటల్ వర్క్ చేయించడం అంటున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good afternoon, good afternoon, good afternoon.